ఈ ఆల్టో K ten vehicle sir, year వచ్చేసి టూ థౌసండ్ లెవెన్ మోడల్ అండి. చాలా మంది కస్టమర్లు learning purpose around one fifty to one seventy between లో లర్నింగ్ పర్పస్ ఉండాలి, మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి, మైలేజ్ బాగుండాలి, మనకి స్పేర్ పార్ట్లు కూడా కాస్ట్ తక్కువ ఉండాలనుకున్న వాళ్ళకైతే ఆల్టో K ten అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది సార్. ఇది ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ లెవెన్ మోడల్, రెండు వేల పదకొండు మోడల్, ఎల్ఎక్స్ఐ వేరియంట్ అండి. డ్రైవర్ కూడా లెస్ డ్రైవేనే ఉంది. వెహికల్ అయితే కండిషన్ అంటే చాలా బాగుందండి. అవుట్ లైనింగ్ కూడా ఎక్కడ కూడా స్క్రాచ్ లెస్ వెహికల్ ఉంది, ఎక్కడ కూడా డ్యామేజ్ కూడా లేదు. ఒకసారి మీరు ఇంటీరియర్ కూడా చూడొచ్చు. వెహికల్ ప్రజెంట్ స్టార్టింగ్లోనే ఉందండి, సౌండ్ కూడా లేదు, వెహికల్ ఇంజన్ సౌండ్ కూడా లేదు. సో మిస్ అబ్జర్వ్ చేసుకుంటే టైర్ కండిషన్ కూడా అరౌండ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే టైర్ లైఫ్ కూడా ఉంది. చిన్న ఫ్యామిలీకి అరౌండ్ అండర్ టూ ల్యాక్స్ బడ్జెట్లో కన్నా చూసే వాళ్ళకైతే ఈ ఆల్టో K ten అనేది చాలా బెస్ట్ వెహికల్ అండి. ఇది మైలేజ్ కూడా బాగుంటుంది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే అప్రాక్సిమేట్గా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అండి. లక్ష యాభై నుంచి లక్ష అరవై వేల బడ్జెట్లో కూడా మనకు కస్టమర్తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాం సార్. ఇది Nissan Micra vehicle sir, year వచ్చేసి టూ థౌసండ్ టెన్ మోడల్ అండి. అంటే మేబీ ఈ ఇయర్తో ఎక్స్పైర్ అవ్వచ్చు, బట్ కాకపోతే పెట్రోల్ వెహికల్ అంటే ఫిట్నెస్ అనేది జరుగుతుంది. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు మనకు లైఫ్ అనేది ఎక్స్టెండ్ చేస్తాడు వెహికల్కు. ఇది ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ టెన్ మోడల్, అంటే మనకి ఎక్స్టెండ్కి around fifteen thousand to eighteen thousand, పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేల దాకా ఖర్చు అవుతుంది. ఇదైతే కింద మనకు two thousand ten model petrol vehicle, manual transmission అండి. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది, దీని పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది వెహికల్. అంటే మీకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే టూ ల్యాక్స్ లేదా one ninety one ninety to two lakhs అండి. లక్ష తొంభై నుంచి రెండు లక్షల బడ్జెట్ లో ఈ వెహికల్ అనేది మనం సెల్లర్ తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాం sir. Maruti Celerio vehicle sir. చాలా మంది కస్టమర్లు సెలీరియో కానీ గ్రాండ్ ఐటెన్ వెహికల్ అని కానీ లేదంటే క్విడ్ వెహికల్స్ లో కానీ, అంటే తక్కువ బడ్జెట్ లో మనకు కొంచెం మోడల్ కూడా బెటర్ మోడల్ ఉండాలని చూసే వాళ్ళకైతే మన దగ్గర సెలీరియోస్ అయితే అరౌండ్ ఫైవ్ కార్స్ అయితే ఆటోమేటిక్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఇది ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్ అండి, రెండు వేల పదహైదు మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి జెడ్ఎక్స్ఐ వేరియంట్ అండి. జెడ్ఎక్స్ఐ అంటే టోటల్ టాప్ ఎండ్ కిందకి వస్తుంది. డ్రైవెన్ కూడా లెస్ డ్రైవేనే ఉంది. వెహికల్ అయితే కండిషన్ అంటే చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ ఉందండి. జెడ్ఎక్స్ఐ అంటే మనకి ఇందులో ఎయిర్ బ్యాగ్ కానీ, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కానీ, ఏబిఎస్ కానీ ఇవన్నీ ఫీచర్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయండి. Four power windows, power steering, A C అయితే కామన్గా అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు two thousand fifteen model Z X I top end automatic కాబట్టి మనకు దాదాపుగా కస్టమర్ తోటి మాట్లాడుకుంటే త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ నుంచి త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ అండి. మూడు లక్షల ఇరవై వేల నుండి మూడు లక్షల ముప్పై వేల బడ్జెట్లో కూడా మన కస్టమర్ తోటి మాట్లాడి ఫైనల్గా ఇప్పించే ప్రయత్నం చేస్తాం సార్. వెహికల్ వచ్చేసి కలర్ గ్రే కలర్లో ఉందండి. వెహికల్ కండిషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే నైంటీ పర్సెంట్ అంటే న్యూ టైర్స్ అండి వెహికల్కు. కస్టమర్ వచ్చేసి పార్క్ అండ్ సేల్ పంపించే ముందే మనకు న్యూ టైర్స్ అయితే వేసి వేయించి మరీ పంపించారు. సో వెహికల్కి ఎలాంటి వర్క్ కూడా లేదు, మీరు రెడీ టు మూవ్ ఉందండి. మీరైతే సర్వీస్ కూడా అవసరం లేదు, రీసెంట్గా సర్వీస్ కూడా కంప్లీట్ అయ్యింది. మనం కస్టమర్ తోటి మాట్లాడుకుంటే three twenty to three thirty బడ్జెట్లో కూడా మనం కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉందండి.